మా బ్యూరోక్రాట్లు విపరీతంగా అవినీతి చేసి ఇక్కడి నుంచి డబ్బుని పోర్చుగల్ తరలించి అక్కడ డబ్బు అక్కడ ఆస్తులు కొనుక్కుంటూ అక్కడ పౌరసత్వం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారంటూ ఆ రక్షణ మంత్రి, పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ అయితే తీవ్ర ఆరోపణలు అయితే చేశాడు. అంతేకాదు, ఇక్కడ బ్యూరోక్రాట్లు అవినీతికి, మనీ లాండరింగ్కి పాల్పడుతుంటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు పాపం అన్యాయం జరుగుతుంది, ఆ రాజకీయ నాయకులకి ఏమీ తెలియదు, అనవసరంగా వాళ్ళ మీద ప్రజలేమొచ్చేసి అవినీతి చేస్తున్నారనే ఆరోపణలు చేస్తున్నారు. కానీ వాస్తవానికి చేస్తున్నది ఎవరు అంటే ఈ పాలనా యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారులు. అంటే ఈ పాలనా యంత్రాంగానికి చెందినటువంటి అధికారులు అంటే బ్యూరోక్రాట్లు. ఈ బ్యూరోక్రసీ అంతా కూడా అవినీతి చేస్తూ విదేశాల్లో యూరప్ పౌరసత్వం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కేవలం ఎక్కువగా పోర్చుగల్ పారిపోతే మరికొంతమంది వారికి అనుగుణమైనటువంటి దేశాలు పారిపోతూ అక్కడ పౌరసత్వం సంపాదించుకొని రిటైర్మెంట్ తర్వాత అక్కడ జలసాలతో విలాసవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించడానికి పారిపోతున్నారని ఇప్పుడు ఆసిఫ్ ఖవాజా అయితే మాట్లాడుతున్నాడు. వాస్తవానికి పాకిస్తాన్లో జరుగుతున్నది అదే నిజమే. అంటే భారతదేశంలో కూడా అవినీతి ఉంది, కానీ అవినీతికి పరాకాష్ట పాకిస్తాన్, అది ఎలాంటిదైనా సరే. అయితే అక్కడ శిక్షలు కూడా ఒక విధంగా చెప్పాలంటే గట్టిగానే ఉంటాయి, శిక్షలు కూడా గట్టిగానే ఉంటాయి. కానీ విపరీతమైనటువంటి అవినీతి, ఆ అవినీతి వలన పాకిస్తాన్ పరిస్థితి ఏంటో ఈరోజు అక్కడ ఉన్నటువంటి వారికి తెలుసు, అది ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉందో. అంటే వ్యవస్థాగతంగానే కాదు, రాజకీయ పరిపాలన ఇవన్నీ పక్కన పెడితే ఎంత దౌర్భాగ్యం అంటే ప్రజలకిచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఆపేసి ఈ సైన్యానికి ఇస్తున్నారు. అవసరమైతే సైన్యంకి కొన్ని వస్తువులు కొంటున్నారు, అదే యుద్ధ పరికరాలు కొంటున్నారు. అలాగే వారి జీతాల కోసం కూడా కొన్ని పథకాలు ఆపేస్తున్నారు. అక్కడ ఉగ్రవాదం, ఉగ్రవాదులు ఏదైతే కండిషన్లు పెడుతున్నారో ఆ కండిషన్ల ప్రకారం ఆర్మీకి పనిచేయాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితులు పాకిస్తాన్లో ఉంటే మరి ఈ ఖవాజా ఏమొచ్చేసి కేవలం బ్యూరోక్రాట్ల మీద మాత్రమే పడ్డాడు. కానీ మరి ఈ యొక్క సైన్యం తన యొక్క సైన్యమే కదా, ఈ సైన్యంలో ఎంత అన్యాయం జరుగుతుందో చెప్పడం. మరి ఈ ఉగ్రవాదులు ఈ సైన్యంలో దూరిపోయి ఎలాంటి విధ్వంసం సృష్టిస్తున్నారో తెలియట్లేదు మరి.